That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
ఏం చెప్పావురా?
Hi friends, welcome back to our channel. ముందుగా అందరికైతే ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను బతుకమ్మకైతే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ప్లేట్లో బీరాకులు వేసుకొని కుంకుమ పసుపు వేసుకొని బతుకమ్మనైతే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక 4-5 రకాల పూలు అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే బంతి పూలకు, తెల్ల బంతి పూలకు కాడలు లేవు కాబట్టి నేనైతే చీపురు పూలు గుచ్చి పెట్టుకుంటానని చీపురు పూలు అయితే గుచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, బతుకమ్మలో పోయడానికి నేను వేపాకు కూడా తెచ్చుకున్నాను. తంగేడు పువ్వు సరిపోదనేసి వైట్ పూలు, మందార పూలు, బంతి పూలు కూడా తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నాతో పాటు మా చిటితల్లి కూడా హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మమ్మీ నేను నీకు హెల్ప్ చేస్తాను అంటే సరే మమ్మీ చెయ్యి అంటే తను కూడా బంతి పూలకు చీపురు పూలు గుచ్చి చూడండి స్టెప్పులు కూడా పెడుతుంది. ఓకేనా? ఇప్పటి నుంచే చిన్నపిల్లలు ఎక్కువగా పనులు నేర్పితే వాళ్ళు భవిష్యత్తులో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఎదుర్కొనేటట్టు పిల్లల్ని అన్ని పనులు నేర్పించి ఉండాలి ఫ్రెండ్స్. ఆడపిల్లలకైతే పనులు నేర్పకుండా డైరెక్ట్ చదువు అయిపోయినాక పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళ అత్తారింటికి పోయినాక చాలా కష్టాలు పడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు ఎదుర్కొంటున్నారు. నాకు బతుకమ్మ వేరు రాదు, నేను నేర్చుకోలేదు, మా మమ్మీ నేర్పలేదు, మా ఇంట్లో నేను చిన్న కూతురు అని ఇట్లాంటివి చెప్తున్నారు. అమ్మ నాన్నకు ఒక కూతురైనా చిన్న కూతురైనా అన్ని పనులు నేర్చుకోవాలి ఆడపిల్లలు, అదైతే ఖచ్చితంగా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మా చిట్టి తల్లి అయితే నేను కూడా బతుకమ్మ పేర్చుకుంటాను, తను ఒక ప్లేట్ తెచ్చుకొని చిన్న చిన్న చేతులతో బతుకమ్మను అయితే పేరుస్తుంది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే నాకు అన్ని పనులు నేర్పింది ఫ్రెండ్స్. ఆడపిల్లలు అన్ని పనులు నేర్చుకొని ఉండాలి, ఎప్పుడే ఏ పని రాకుండా ఉండొద్దు, ఏ పని ఏ టైంలో అవసరం అవుతుందో తెలియదు కాబట్టి అన్ని పనులు వచ్చి ఉంటే బెటర్ అని మా అమ్మ నాకు పెళ్ళి కాకముందే అన్ని పనులు నేర్పించింది. తాను బతుకమ్మ పేర్చడు పక్క పెట్టి నువ్వు నేర్చుకో అని తను నాకు అందిస్తూ ఉంటే నేనైతే బతుకమ్మను పేర్చేది ఫ్రెండ్స్. పెళ్ళి కాకముందు నుంచే కంటిన్యూస్గా అప్పటి నుంచి బతుకమ్మను పేరుస్తూనే ఉన్నాను. చూడండి, బతుకమ్మనైతే పేరవడం కంప్లీట్ అయింది. ఏ విధంగా పేర్చానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ఆ బతుకమ్మ మా చిట్టితల్లి తీసేసి మళ్ళీ తయారు చేద్దామనేసి ఇద్దరం అయితే తను నేనైతే చేసినాం ఫ్రెండ్స్. రెండు బతుకమ్మలు అయితే అయినాయి. లాస్ట్లో కుంకుమ పసుపు వేసుకొని దేవుడి దగ్గర పెట్టేసుకొని పూజ చేసేసుకోవడమే. చూడండి, ఆ విధంగా పెట్టేసుకొని నేనైతే ఒక పల్లీలు, నువ్వులు, బెల్లం వేసి ప్రసాదం చేశాను దేవుడి కోసం. ప్రసాదం చేసి అక్కడ పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టిన ఫ్రెండ్స్. ఫైనల్గా చూడండి, నా బతుకమ్మ అయితే కంప్లీట్ అయింది, పూజ కూడా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఆ వీడియోస్ చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ ఎవరు కూడా కామెంట్ చేయట్లేదు, కనీసం బాగుంది బాగాలేదు అనేసి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే. చూడండి, ఫైనల్గా 6 గంటలకైతే బతుకమ్మని తీసుకోవడానికి బయటకు వెళ్తున్నాం. ఇంకా 6 అవుతుంది, ఇంకా ఇంతసేపు అని మా సార్ అయితే హడావుడి చేసిండు. వర్షం వచ్చేలా ఉన్నది, ఎప్పుడు పోయి ఆడుకుంటారు అనేసి హడావుడి చేస్తుంటే మేమైతే 6 గంటలకైతే బయలుదేరినాం. పక్కన వాళ్ళు కొంచెం లేట్ చేసిళ్ళు, ఆయన వాళ్ళతోని వెళ్ళడానికి ట్రై చేసినాం. 6 5 గంటలు పరి. Please subscribe my channel.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?